హాయ్, నమస్కారం. మరి ఈరోజు పిల్లలకి అంటే మెయిన్ విద్యార్థి లోకానికి ఉద్దేశించి చేస్తున్న వీడియో ఇది. మనిషి ఉన్నతంగా ఎదగటం ఎలా? మనిషి మనకి అంటే ప్రతివారు కూడా ఉన్న స్థితి నుంచి ఒక ఉన్నతమైన స్థానానికి చేరుకోవాలనే ఒక ఆకాంక్ష ప్రతి వ్యక్తిలోనూ ఉంటుంది. అది లేకపోతేనే తప్పు, ఉండాలి. ఇంకేంటే మన మాజీ రాష్ట్రపతి గారు కూడా అబ్దుల్ కలాం గారు అనేవారు, ఏపీజే అబ్దుల్ కలాం, కలలు కనండి, కలలు కనండి, ఆ కలలు నిజం అవడానికి, సాకారం కావడానికి ప్రయత్నం చేయండి. అందుకోసం అంటే ప్రతి ఒక్కరి, ప్రతి విద్యార్థి కానివ్వండి, ప్రతి ఒక్కరూ కూడా ఏంటంటే మన మీద మనకు నమ్మకం ఉండాలి, మన భవిష్యత్తు మీద మన నమ్మకం ఉండాలి, మనం ఒక మంచి ఉన్నత స్థానానికి మనం చేరుకోవాలి అనే ఆలోచన ఉండాలి. ఎవరైనా సరే నిరాశ, నిస్పృహ అనేది దరి చేరడానికి వీల్లేదన్నమాట. అంటే అవన్నీ కూడా ఏంటంటే నిరాశ వచ్చిందంటే నువ్వు ఇంకా కృంగిపోతావు అన్నమాట. అంటే నెగిటివ్ ఎలా చేస్తుంటే నెగిటివ్ యాటిట్యూడ్స్ అనేవి ఉన్నట్టయితే, అంచేతే నెగిటివ్గా మాట్లాడే వాళ్ళకి ఇది కష్టము, ఇలా చేయలేవు అని అనే వాళ్ళతో కూడా మనం చాలా దూరంగా ఉండాలి, ఫస్ట్ పాయింట్. ఇంకేంటే ఎప్పుడు కూడా ఏదో అయిపోయింది. చాలామంది ఏం చేస్తారంటే నేను అప్పుడు అలా చేశాను, నేను ఇప్పుడు ఇలా చేశాను అని అంటుంటారు. గతంలో మనం బ్రతకద్దు, ప్రస్తుతం ఏమిటి, భవిష్యత్ మనం చేయాలి, ఏం చేయాలి, అదొకటే ఆలోచన ఉండాలి. అంటే మనం చేసే ఆలోచన కూడా ఎలా ఉండాలి అంటే ప్రస్తుతం వర్తమానంలోనే బ్రతకాలి. ఏంటి మన ఫస్ట్ ఉన్న స్థితి ఏమిటి? ఇదివరకు బాగా చేయొచ్చు, ఇదివరకు బాగా మన చక్కగా ఏంటంటే గతంలో చాలా ఆలోచనలు అన్నీ కూడా అనవసరం వేస్ట్ మాట. అది మంచి అవ్వచ్చు, చెడ్డవచ్చు, గతం గతః. ఇప్పుడు ప్రస్తుతం ఏంటి, మనం ఏం చేయాలి, రేపుడు కోసం మనం ఏం చేయాలి అనేది ఒక లక్ష్యం ఉండాలి విద్యార్థికి. పరీక్షల్లో కూడా పరీక్ష రాస్తుంటారు చాలామంది, అయ్యో మనం ఇది రాయలేదు, అలా రాయలేకపోయాం, అనవసరం వేస్ట్ టైము. ముందర ప్లానింగ్ ఉండాలి. రేపు జరిగే నెక్స్ట్ క్వార్టర్లీ ఎగ్జామినేషన్స్లో నువ్వు అలాగా తక్కువ మార్కులు వచ్చినట్టయితే హాఫ్ ఇయర్లీకి నువ్వు ప్రయత్నం చేయాలి ఎప్పటి నుంచి కూడా ఒక ప్లానింగ్ వేసుకుని. రెండో పాయింట్ ఏంటంటే ఎప్పుడు కూడా కొంతమందికి ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాల్లో కానివ్వండి, ఏ వరకైనా సరే కాస్త తెలియకుండా ఒక రకమైన ఏంటి నిరాశ అనేది, నిస్పృహ అనేది వస్తూ ఉంటుంది. ఇంకేంటే మనం అనుకున్నవి జరగకపోవడంలోనే, అనుకున్న ఫలితాలు సాధించలేకపోవడం అని, వ్యాపారాల్లో కూడా పాపం పెట్టుబడి పెట్టి వ్యాపారం చేస్తారు, అనుకున్న లక్ష్యాలు సాధించరు, అనుకున్న రకంగా లాభాలు రావు. మరి అటువంటిప్పుడు ఏం చేస్తారంటే కృంగిపోతారు. కానీ కృంగిపోకూడదు. ఇంకేంటే మనం సంతోషకరంగా గడిపినటువంటి సమయాన్ని మనం ఒకసారి నెమరేసుకోవాలి.
మీకు ఏమైనా సరే ఏం చేయండి సార్, నాకు కృంగిపోయేటప్పుడు ఏంటంటే మిమ్మల్ని మెచ్చుకున్న వాడు సందర్భాలు ఏమైనా ఉన్నట్లయితే మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. అలాగేంటంటే ఏదైనా పని చేసేటప్పుడు నిర్లక్ష్యం అనేది పనిచేయదు. చాలా జాగ్రత్తగా మనం పద్ధతిగా దాని మీద శ్రద్ధగా పనిచేస్తుండాలి. ఇంకేంటే లక్ష్య సాధన కోసం అశ్రద్ధ ఉన్నట్లయితే నువ్వు విజయాలు అందుకోలేవు. అది చాలా చాలా అవసరం. ఎందుకంటే 100 మార్క్స్ పరీక్ష రాయి పెడుతుంటే క్లాసులో ఉన్న 40 మంది కూడా ఒకే రకంగా మార్కులు రావు. ఒకళ్ళకి ఏంటంటే 40 మార్క్స్ వస్తాయి, ఒకళ్ళకి 50 వస్తాయి, ఒకటి 60 వస్తాయి, వాళ్ళకి 100కి 99 కూడా సంపాదించిన వ్యక్తులు ఉంటారు. ఎందుకు వచ్చింది వాళ్ళకి 99 అనేది మనం వాటి వాళ్ళని విద్యార్థిని పరిశీలించాలి. ఎదుటివారు మార్కులు వచ్చాయి కదా అని అసూయ చెందడం కాదు. వాళ్ళు ఎలా ప్రగతి సాధించారు, ఎన్ని మార్కులు సాధించారు, ఎందుకు సంపాదించారు. ఒకళ్ళ జీవితంలో లైఫ్ అచీవ్మెంట్స్ అవార్డ్స్ ఇస్తుంటారు. నేను వాళ్ళని కలుస్తుంటాను, ఒకసారి వాళ్ళ యొక్క ఆలోచనలు కూడా నేను పంచుకుంటూ ఉంటాను. మనం అసలు నిజంగా ఒక వ్యక్తి ఇంతలాగా సాధించడానికి కారణం ఏమిటి అని పేషెన్స్ కానివ్వండి, కాంట్రిబ్యూట్ చేయడం కానీ, అందరినీ కలుపుతూనే ఫ్రెండ్షిప్ చేయడం కానివ్వండి, చిత్తశుద్ధి పనిచేయడం కానివ్వండి, శ్రద్ధ కానివ్వండి, అనేకమైన కాంపోనెంట్స్ ఉంటాయి. అలాగే అంటే అహంకారం అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మనం ప్రదర్శించకూడదు. అహంకారం, ఒక ఈగో సెన్స్ ఉన్నట్లయితే అది మనకి పతనానికే దారితీస్తుంది. అహం పనిచేయదు. ఎంతలాంటి వాడికైనా సరే ఉన్న విషయం నేను మొహం మీద మాట్లాడేస్తున్నాను అని అనుకుంటారు, కానీ అది అన్ని సమయాల్లోనూ కూడా మీకు ఫేవర్ చేయదు. మాట్లాడాలి, మాట్లాడద్దు అని అంటారు. ఇప్పుడు ఎదుటివాడిని పొగడమని మనం అనం, పొగడాలి. కానీ ఏంటంటే మరీ ఎక్కువ పొగడత అనేది మంచిది కాదు. అంటే అలాగా ఎక్కువ క్రిటిసిజం అనేది కూడా మంచిది కాదు. అంటే నేను కొండ బద్దలు కొట్టినట్టు నేను మాట్లాడేస్తాను, ఎదుటివారి వ్యక్తిత్వం బాగోలేకపోతే నేను మొహం మీదే చెప్పేస్తాను అని అంటారు కొంతమంది. అది గొప్ప అనుకుంటారు, అది తప్పు. అది ఇంకేంటే ఎదుటివారి యొక్క ఫీలింగ్స్ని నువ్వు మార్చాలనుకున్నట్లయితే నెమ్మదిగా నువ్వు మార్చు. బీయింగ్ ఏ టీచర్ జాగ్రత్తగా వాళ్ళలో ఒక రకమైన పరివర్తన తీసుకురావడానికి ప్రయత్నం చేయి, తప్పేం లేదు కదా. లేకపోతే అనవసరంగా వాళ్ళకి శత్రువు అయిపోతావు కదా, వాళ్ళు మారరు సరికదా. ఏంటంటే నీవు శత్రువు అయిపోతావు. అలాగే ఏంటంటే బద్ధకం ఉంటే మరి వయసు రీత్యా కొంతమంది బద్ధకం వస్తుండొచ్చు, లేకపోతే అనారోగ్యం రీత్యా బద్ధకం రావచ్చు, లేకపోతే ఏంటంటే మందులు వేసుకోవడం వలన ఏంటంటే బద్ధకం రావచ్చు, లేకపోతే ఏంటంటే చక్కగా ఎక్కువ వర్క్ ఎక్కువ ఉన్నా సరే పని చేయలేక, మన సామర్థ్యం సరిపోక, అప్పుడప్పుడు నీరసం వలన కూడా సత్తు నిస్సత్తు వల్ల కూడా మనం సర్లే రేపు చేద్దామని అని అనిపించవచ్చు. కానీ విద్యార్థుల్లో మాత్రం అలాంటి భావన అనేది రాకూడదు.
ఇంచేత రాకూడదు, వాళ్ళు పిల్లలే కదా. పిల్లల్లో ఎటువంటి టైంకి అమ్మ నాన్న చాలా చక్కగా కష్టపడి మీకు వాళ్ళని అమ్మ చేసి పెడుతుంది, నాన్నగారు ఏం కావస్తుంది ఇస్తూ ఉంటారు. నీకు ఏదైనా ఒంట్లో వెంటనే లేకపోతే డాక్టర్ దగ్గర తీసుకెళ్తారు, లేకపోతే ఆరోగ్యం కోసం నీకు మంచి పోషక పదార్థాలు కలిగిన ఆహారం ఇస్తుంటారు, నీకు అప్పుడప్పుడు బోర్నవిటా, హార్లిక్స్ అన్నీ కూడా ఇస్తుంటారు, మాల్టోవాలు ఇస్తుంటారు. అటువంటిప్పుడు ఏంటంటే నీకు నీరసం అనేది రావడానికి వీల్లేదు. పెద్దవాళ్ళకి అయితే ఒక్కసారి ఎప్పుడైనా రావచ్చు. తర్వాత ఏంటంటే అనవసరమైన ఆందోళన కూడా వదిలేయాలి. అవి పరీక్ష ఎలా ఉంటుందో, ఎలా దిద్దుతారో, ఎవరు వస్తారో, ఎవరు చేస్తారో, ఏ ప్రశ్నలు వస్తాయో, అటువంటి ఆందోళన అనేది మనకి ఏంటంటే ఆలోచనల్ని మనం ఏం చేస్తున్నాయంటే సరిగ్గా రానివ్వదు, కన్ఫ్యూజన్ వచ్చేస్తుందన్నమాట. అలాగే ఏంటంటే ప్రతి వ్యక్తిలోనూ కూడా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి. ఎస్, నేను సాధించగలను, అంతేకాని ఓవర్ కాన్ఫిడెన్స్ నేనే చేయగలను అనే భావన రాకూడదు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కావాలి, ఆత్మవిశ్వాసం కావాలి. ఈ ఆత్మవిశ్వాసం గురించే మనకి స్వామి వివేకానంద కూడా చెప్తుంటాడు. మన జనవరి 12వ తారీఖే, మరి రేపే మా ఆయన గురించి మనం చెప్పుకోవాలి. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది కావాలి. మన యొక్క ఆలోచన అనేది దృఢంగా ఉండాలి. ఎలాంటి పరిస్థితులను కూడా మన యొక్క మన యొక్క నిశ్చలంగా ఉండాలి. ఈ యొక్క లక్ష్య సాధన కోసం ఎవరేం చెప్పినా సరే మనం ఏదైనా పని చేసేటప్పుడు ఏంటంటే దాని మీద దృష్టి పెట్టాలన్నమాట. డ్రైవింగ్ చేసేటప్పుడు డ్రైవింగ్ మీద దృష్టి పెట్టాలి. పక్కన కబుర్లు చెప్పుకున్న వాళ్ళ మీద పెట్టినట్లయితే ఎదురుకుండా మన ట్రాఫిక్ మనం సరిగ్గా చూడం, ప్రమాదాలు కూడా జరిగేయడానికి అవే అవకాశం. తర్వాత ఏంటంటే సోషల్ మీడియాలో కూడా మంచి వినియోగించుకోవచ్చు. ఇంకేంటే వొకాబులరీ మీద వస్తుంటాయి ఇంగ్లీష్, సాంస్క్రిట్ మీద కొన్ని కొన్ని పదాలు ఇస్తుంటాడు. అలాగే ఇంగ్లీష్ వొకాబులరీ ఇస్తుంటాడు. హిందీ ఎలా నేర్చుకోవాలనేది మరి సెల్స్ అందరూ పెట్టుకుంటున్నారు, సెల్ వాడచ్చు మంచిదే. ఎలాగా? టు ఎలివేట్ your self, నీ మట్టికి మనకి ఎడ్యుకేషన్కి, నీ జ్ఞానం సంపార్జనకి అవసరం. మంచి మంచి వీడియోలు పెడుతూ ఉంటారు. ఈ ఎలా చేయాలి, ఎలా చేయాలి, ఇలా చేయాలి, ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది. Just go through the videos, తప్పేం లేదు. మనం ఏంటంటే కొన్ని విషయాన్ని మనం గ్రహించడానికి ఇలాంటి వీడియోస్ అనేవి మనకి ఉపయోగపడతాయి. అలా అంటే అలానే అన్నారు కదండి, అర్ధరాత్రి దాకా మెలకువగా ఉండి మనం లేట్ నైట్ స్లీప్స్ మనం ఆరోగ్యానికి కూడా భంగకరం చేస్తుందన్నమాట. అంటే వివేకానందుల యొక్క స్ఫూర్తి మనకు కావాలి, వ్యాయామం చేయాలి. అలాగే అంటే జంక్ ఫుడ్స్ అనేవి పిల్లల చిన్నతనం నుంచి కూడా వద్దు. అమ్మ పెట్టింది నిజంగా మేము చిన్నప్పుడు ఏంటంటే చద్దిలు తినేవాళ్ళం, చక్కగా మజ్జిగానం తినేవాళ్ళం, లేకపోతే చక్కగా ఏంటంటే మంచి ఫ్రూట్స్ తినాలి, చక్కగా ఏంటంటే క్యారెట్ తినాలి, లేకపోతే మంచి ఆహారం, బలవర్ధక ఆహారం, పాలు తాగాలి.
తాగే పడుకునేటప్పుడు కూడా ఏంటంటే పాలు తాగండి, మంచి మంచి ఆహారం. ఇవన్నీ కూడా ఒక వ్యక్తి ఉన్నతంగా ఎదగడానికి బాగా పనిచేస్తాయి. ముఖ్యంగా విద్యార్థులకి మనకి వివేకానందుడే మనకి మంచి ఆదర్శంగా ఉండాలి. తర్వాత ఏంటంటే మన పోస్ట్ పోన్మెంట్ అనేది వ్యాధి అనేది పోగొట్టుకోవాలన్నమాట. ఈరోజు పని ఈరోజే చేయాలి, సాధ్యం వరకు రేపు చేసే పని కూడా ఇవాళ చేసేయాలి. తర్వాత ఏంటంటే మనం నెలలో చేయవలసిన పని ఏముంది, లేకపోతే ఒక వారంలో చేయవలసిన పని ఏముంది, ఈరోజు చేయవలసిన పని ఏముంది అనేది మనం ఒక బుక్ మెయింటైన్ చేయాలి. నేను మెయింటైన్ చేస్తాను అలాగే. నేను రిటైర్ అయిపోయింది 8 సంవత్సరాలు అయింది. నాకు నా అంటే ప్లానింగ్ ఏమిటి, ఈరోజు నేనేం చేయాలి, ఇంట్లో ఏం చేయాలి, సరుకులు ఏం తీసుకురావాలి, ఎవరిని కలవాలి, ఏ పని చేయాలి, కొత్తగా పాన్ కార్డు మనం తీసుకోవాలా, లేకపోతే ఇన్సూరెన్స్ అవన్నీ కూడా మనం క్లెయిమ్స్ అనేవి కూడా పెట్టాలా, ఆన్సర్ ఇవ్వాలి, లోన్స్ మన మీద దాని మీద క్లోజ్ చేసుకోవాలా, ఏం చేయాలనేది అంటే గుర్తు కోసం. అది కూడా రికార్డే మనకి. ఎవరిని కలవాలి, ఎవరితో మాట్లాడాలి, ఎక్కడికి వెళ్ళాలి, మన షెడ్యూల్ ఏమిటి, లేకపోతే ఈవినింగ్ ఎక్కడికి వెళ్ళాలి, పొద్దున్న ఎక్కడికి వెళ్ళాలి, ఒక మనం అంతా కూడా ఏంటంటే రికార్డు రాసుకోవడం వల్ల మనకి ఒక రకంగా అవగాహన ఉంటుంది. ఎవరైనా వస్తారన్నారనుకోండి, బాబు మాకు ఈవినింగ్ సమయం మాకు కేటాయిస్తారా సార్, రమ్మంటారా అని అడిగారు అనుకోండి, బాబు కాస్త ఓ గంట ముందర రండి, మాకు తర్వాత 5 గంటలు నేను ఇంకో వేరే చోటకి వెళ్ళాలి అని మనం చెప్పచ్చు. ఏం చేయండి, ఎప్పుడూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఉన్నతంగా ఎదగాలనుకున్నట్లయితే బిజీ బిజీ బిజీగా ఉండాలి. ఏదో ఒక పని చేస్తుండాలి. ఏదో ఒక పని చేస్తున్నప్పటికీ అంటే మీరు ఉన్న స్థానం నుంచి ఉన్నత స్థానానికి ఎదుగుతారు. అదే వివేకానందుడు చెప్పింది. మరి వివేకానందుడు చెప్పింది ఏంటంటే స్ఫూర్తి ప్రతి వ్యక్తిలోనూ, ప్రతి యువకుల్లోనూ కూడా రావాలి, ప్రతి విద్యార్థిలోనూ రావాలన్నమాట. సంకల్పం, ఉక్కు సంకల్పం అంటాడు ఆయన. ఉక్కు సంకల్పం, దృఢ సంకల్పం. సంకల్పం ఏంటంటే సంకల్పం బలం ఉన్నట్లయితే నువ్వు ఏదైనా సరే సాధించగలమాట. అందుకోసం మన విద్యార్థి లోకానికి, పిల్లలకి, లేకపోతే యువకులకి, లేకపోతే ఒక్కోసారి కొన్ని పెద్దవాళ్ళకు కూడా పనిచేస్తాయి నేను చెప్పే మాటలు. అంటే నాకంట చిన్నవాళ్ళు ఉంటారు కదా, అలాగే మరి మనం చిన్న స్థాయి పిల్లల విద్యార్థి లోకానికి కూడా ఎక్కువగా ఉపయోగపడుతుందని నేను భావిస్తూ, మరి ఏం చేయాలంటే మనం ఉన్నతంగా ఎదగాలంటే ఏం చేయాలి అంటే చిన్న సమయంలో మీతో షేర్ చేసుకున్నాను. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరి సబ్స్క్రైబ్ చేయండి. నేను సబ్స్క్రైబ్ చేస్తే మీరు ఇంకా నేను వీడియోస్ చాలా దాదాపు ఇప్పటిదాకా ఒక 55 దాకా చేశాను నేను. చాలా పిల్లలకి సంబంధించింది, జనరల్ టాపిక్స్, సరదాగా షార్ట్స్ ఇలా చేస్తూ ఉంటాను నేను. అంటే నా విరామ సమయాన్ని, నా యొక్క నాలెడ్జిని పబ్లిక్ మీతో షేర్ చేసుకుంటున్నాను.
నేను నా యొక్క ఆలోచనలు అనేవి కూడా ఏంటి షేర్ చేసుకోవడం వల్ల ఏంటంటే నాలో కూడా ఏంటంటే ఒక రకమైన రెట్టింపు ఏంటంటే ఉత్సాహం అనేది వస్తుందన్నమాట. అంటే 10 మంది మనం చూస్తున్నారంటే మనం సపోర్ట్ చేస్తున్నారని అర్థం. మనం మంచిని గ్రహిద్దాం, మంచిని ఆలోచిద్దాం, మంచి ఫలితాన్ని మనం పొందుదాం. మరి మీరు కూడా మంచి ఫలితాన్ని పొందాలి. ఆ వివేకానందుడి యొక్క జయంతి, మరి వివేకానందుడి యొక్క లక్ష్యాలు, ఆయన చెప్పినటువంటి సిద్ధాంతాలు, మరి ఆయన చెప్పినటువంటి సేవా దృక్పథం, మరి రామకృష్ణ మిషన్ మరి ఆయన సమయంలోనే ఆయనే స్థాపించారు. ఇప్పటికి చూడండి, విద్యలో కూడా, వైద్య రంగంలో కానీ అనేకమైనటువంటి సేవా కార్యక్రమాలు చేస్తుంటారు అనమాట. ఆ స్ఫూర్తి మనం చిన్నప్పటి నుంచి కూడా స్ఫూర్తి పొందాలన్నమాట. చిన్నప్పటి నుంచి కూడా పిల్లల్లో సేవా స్ఫూర్తి రావాలన్నమాట. నేను ఎందుకు చేయాలి, నేను వెళ్ళాలా అనే భావన ఉండకూడదు అనమాట. Yes, you are expected to do service to the old people or a physically challenged people or the needy people. మరి ఇలా చేస్తారు కదా మీరు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరి మీరు దగ్గర సెలవు తీసుకున్నాను. డాక్టర్ చాగంటి narasimharao. మరి మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ కూడా మంచి ఈ మకర సంక్రాంతి రోజున మంచి శుభాలు జరగాలని మీ కుటుంబ సభ్యులందరికీ కూడా, మీ అందరికీ కూడా పేరు పేరున నా యొక్క బంధువులకి, శ్రేయోభిలాషులకి, మిత్రులకి, నా యొక్క స్నేహితులకి, నా కొలీగ్స్కి అందరికీ కూడా మరొక్కసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ దగ్గర నుంచి సెలవు తీసుకున్నాను. నమస్కారం.